Hi viewers, Jessy Agarwal, age 26. ఆమె నోయిడా ప్రాంతం, బెంగళూరుకి IT job కోసం వచ్చింది, చేస్తుంది. కరోనా సమయంలో జాబ్ పోయింది. ఇంకేం చేయాలి? డబ్బు సంపాదించాలి. మరి అప్పుడు ఏం అవసరం వచ్చిందంటే ఒక దొంగతనం చేసింది. దొంగతనం చేసేవాళ్ళు కానీ, హత్యలు చేసేవాళ్ళు కానీ, ఇంక రిమైండ్ అంటే తప్పుడు పని చేసేవాళ్ళు ఎవరైనా సరే గుర్తుంచుకోండి. నేను బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తానండి, మందే చెప్తా. ఓకే, మందు సరదాగా ఫ్రెండ్స్తో స్టార్టింగ్ సరదాగా ఎప్పుడో ఒకసారి అన్న ఫీలింగ్. ఆ తర్వాత అరే ఇది బాగుందిరా కంటిన్యూ చేద్దాం వీక్లీ వన్స్, తర్వాత డైలీ. అది ఎంత అయిపోయింది అంటే చివరికి కొంతమందికి వ్యసనంలాగా మారిపోయి రోగాలు, డబ్బులు కోల్పోయి ఇంకా మత్తులు ఏం చేసినట్టు తెలియక రకరకాలుగా అన్నమాట. అంటే అది కరెక్ట్ కాదు కానీ బాగుంది అన్న ఫీలింగ్తో ఇటువంటి అలవాట్లు. దొంగతనం చేసేవాళ్ళు కొంతమంది ఏంటంటే ఒక్కసారి చేసి వదిలేద్దాం, అర్జెంట్ అవసరం ఉంది, ఈ తప్పకి వేరే ఆల్టర్నేటివ్ లేదు, దొంగతనం చేశారు. అది చేశాక అవసరం తీరాక అరే భలే ఉంది, చాలా ఈజీగా దొంగతనం అయిపోయింది, అండ్ చాలా ఈజీగా నా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, ఇదేదో బాగా ఇది కంటిన్యూ చేద్దాం. చాలామంది ఇలాగే ఫీల్ అవుతారు. ఈ Jessy Agarwal techie software job చేసిన అమ్మాయి జాబ్ పోయిన తర్వాత ఆ పీజీ హాస్టల్ ఉంటుంది కదా, పేయింగ్ గెస్ట్, సో వాటిలో ఉండేది. చాలా తెలివిగా హాస్టల్ చేంజ్ అవుతూ ఉండేది. పరిచయాలు, ఆ పరిచయాలు, ఈ పరిచయాలు, ఇంగ్లీషు దుమ్ము లేపుతూ హడావుడి చేస్తూ ఆ డ్రెస్సులు అవి ఇవి పార్టీలు, ఇలా మొత్తానికి ఆమె ఎక్కడైతే ఉండిద్దో వాళ్ళ ఫ్రెండ్స్ రూమ్లోకి, అక్కడ పరిచయమైన వాళ్ళ రూముల్లో కూడా ఈజీగా అటు ఇటు వెళ్ళటం అలవాటు చేసేసుకుంది. అండ్ అవతల కూడా నమ్మేయటం మొదలెట్టారు. ఇలా గత 2-3 సంవత్సరాలుగా 2020లోనే స్టార్ట్ చేసింది లేపేయటం, అంటే 4 సంవత్సరాలు అవుతుంది ఇప్పటికి. ఇప్పటి వరకు ఎన్ని లేపేసింది ఏంటంటే లక్షల్లో, మీన్ ల్యాప్టాప్లు మేబీ కనీసం కనీసం 100-200 లేపేసి ఉండొచ్చు. ఇప్పుడు పట్టుబడినప్పుడు చూస్తే 24 ల్యాప్టాప్లు దొరికాయి. వాటి వాల్యూ వచ్చేసి 10 నుంచి 15 లక్షలు ఉండొచ్చు. సింపుల్ అండి. రూమ్లో ఎవరు లేరని డిసైడ్ అయిన తర్వాత ఆ రూమ్లోకి వెళ్ళింది, ఆ ల్యాప్టాప్ని పట్టుకొచ్చింది, తీసుకొని వాటిని నోయిడాలో, బెంగళూరులో కాకుండా మరికొన్ని ప్లేసెస్లో అమ్ముతూ ఉండేదట. డౌట్ వచ్చింది ఇక్కడ అమ్మితే అని చెప్పేసి. చూడండి ఎంత తెలివి. నార్మల్గా అంత తెలివి లేనివాడు దొంగతనం చేస్తే దొరికిపోతాడు, తెలివి లేనివాడు దొంగతనం చేస్తే దొరకడు అనమాట. అలా ఈమెం చేసింది, దొరకదులే అని చెప్పేసి అనుకుంది. కానీ మొన్న మార్చ్ 27వ తారీఖున ఇలాగే ఒక పీజీ హాస్టల్లో ఒక ఆమె ల్యాప్టాప్ పోయింది. కంప్లైంట్ ఇచ్చారు. Then CCTV footage మొత్తం వెతుకుతూ ఉంటే ఇదిగో ఈ జెస్సీ అగర్వాలే ఆ ల్యాప్టాప్ తీసుకుని రావడం గమనించారు. ప్రెషర్ కూడా సీసీటీవీలో పట్టుకుని చాలా జాగ్రత్త పడేదట. ఈసారి అట్లాగో దొరికేసింది.
ఇంకేముంది, పట్టుకున్నారు. ఆమె దగ్గర ఎన్నో మీటర్ చెక్ చేస్తే 24 ల్యాప్టాప్లోని వాటి వల్ల 10 to 15 lakhs. ఎప్పుడు నుంచి చేస్తున్నా ఏంటంటే 2020 నుంచే చేస్తాను, నా కరోనా సమయంలో జాబ్ పోయింది, ఇక అప్పటి నుంచి నాకు ఇది తప్ప ఇంక వేరే సోర్స్ లేదు, నేను బతకాలంటే. ఎక్కడ మీది? నోయిడా. బెంగళూరుకి ఎందుకు వచ్చి? జాబ్ వల్ల వచ్చాను, జాబ్ పోయింది, ఇక ఇక్కడ ఉన్నా. ఇక్కడ ఏవైతే దొంగలించినానో తీసుకెళ్ళి బెంగళూరులో కాకుండా చుట్టుపక్కల వేరే చోట్ల చాలా దూరంగా అమ్మేస్తూ ఉంటాను. పక్కా స్కెచ్. సో మీ దగ్గర కూడా ఎవరన్నా కానీ ఏదైనా వస్తువు పోతే ఫస్ట్ అలర్ట్ అవ్వండి, వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. సీసీటీవీలు అయితే ఖచ్చితంగా ఉండేలా చూసుకోండి.